Hi friends, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజైతే వచ్చినటువంటి అప్డేట్ గురించి మనం తెలుసుకుందాము. అదేంటంటే Airports Authority of India, Airports Authority of ఇండియాలో జాబ్స్ అయితే ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది. ఈ నోటిఫికేషన్ గురించి ఇప్పుడు డీటెయిల్స్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నమ్ నేమ్ ఆఫ్ పోస్ట్స్ ఉన్నాయి. ఈ పోస్టులని కూడా ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకి సంబంధించినవి. ఇందులో టోటల్ పోస్టులు వచ్చి three hundred nine post total పోస్టులు three hundred nine, unreserved one twenty five, O B C seventy two, E W S thirty, S C క్యాండిడేట్స్కి ఫిఫ్టీ ఫైవ్, ఎస్టీ క్యాండిడేట్స్కి ట్వంటీ సెవెన్, ఇలా మొత్తం త్రీ హండ్రెడ్ నైన్ అయితే ఉన్నాయి. దీనికి ఎవరైనా సరే అప్లై చేసుకోవాలనుకుంటే కనుక బీఈ, బీటెక్ ఆర్ బీఎస్సీ ఈ క్వాలిఫికేషన్ ఉన్నవారు ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎవరు మర్చిపోవద్దు. మీకు ఈ క్వాలిఫికేషన్స్ కనుక ఉన్నట్లయితే వెంటనే అప్లై చేయండి ఫ్రెండ్స్. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కూడా చూడండి. బీఎస్సీ, బ్యాచిలర్స్ డిగ్రీ, బీఈ కలిగినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా సరే దీనికి అప్లై చేయొచ్చు. ఇక ఏజ్ రిలాక్సేషన్కి వస్తే maximum age twenty five years ఉండాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వారికి త్రీ ఇయర్స్ ఉంటుంది. ఇంకా ఆయా కేటగిరీస్ అనుసరించి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఫ్రెండ్స్, దీన్ని ఎవరు మర్చిపోవద్దు. ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి వారు కూడా దీనికి అప్లై చేయండి. ఇక అప్లికేషన్ ఆన్లైన్ డేట్ వచ్చి starting date twenty fifth April. అలాగే application online date last date వచ్చి ట్వంటీ ఫోర్ మే. ఇక దీనికి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది కాబట్టి ఎప్పుడు అనేది Airports Authority of India official వెబ్సైట్లో తెలియజేస్తారు. ఫ్రెండ్స్, మీరు ఈ అఫీషియల్ వెబ్సైట్ని ఎప్పుడూ కూడా చూస్తూ ఉండండి. అలాగే దీనికి శాలరీ వచ్చి ఫార్టీ థౌజండ్ నుంచి one lakh and forty thousand వరకు ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలాంటి ఆపర్చునిటీని ఎవరు వదులుకోవద్దు. ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేయండి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks to all.